ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ. ఈరోజు మోక్షద ఏకాదశి, అలాగే గీతా జయంతి, భగవద్గీత పుట్టినరోజు. అంటే భగవద్గీత పుట్టలేదు, ఆవిర్భవించింది. శ్రీకృష్ణుడు స్వయంగా అర్జునుడికి గీతోపదేశం చేసిన రోజున ఈరోజు మార్గశీర్ష శుద్ధ ఏకాదశి. అలాగే ధృతరాష్ట్రుడు సంజయుడిని ప్రశ్నించిన రోజు సంజయుడికి ఉన్న ఒక వరం వల్ల అక్కడ యుద్ధభూమిలో జరిగేది అంతా కూడా సంజయుడు ధృతరాష్ట్రునికి వివరించారు. ఈ గీత భగవద్గీత గురించి కూడా శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధిస్తుంటే సంజయుడు చూస్తూ ధృతరాష్ట్రునికి వివరించిన రోజు కూడా ఈ రోజే. వీడియో చూసే ముందు వీడియోకి ఒక్కసారి లైక్ చేయండి. భగవద్గీత గీకారం త్యాగరూపం స్యాత్ తకారం తత్వబోధకం గీతావాక్యమిదం తత్వం జ్ఞేయం సర్వముముక్షుభిః. లౌకిక భాషలో చెప్పాలంటే భగవద్గీత మార్గశీర్ష శుద్ధ ఏకాదశి రోజు జనించింది, ఆవిర్భవించింది. కౌరవ పాండవ యుద్ధం ప్రారంభమైన తరువాత 10వ రోజు ధృతరాష్ట్రుడు సంజయునితో యుద్ధమునకు తలపడిన నా వాళ్ళైన కౌరవులు పాండవులు ఏమి చేస్తున్నారు అని ప్రశ్నించగా, ఆ సందర్భున వ్యాస భగవానుడు సంజయునికిచ్చిన వరము యుద్ధరంగమును ప్రత్యక్షంగా చూడటం అనే వరము పొందటం వల్ల జరిగిందంతా కూడా ధృతరాష్ట్రునికి సంజయుడు చూసి వివరిస్తున్నారు. ఆ సందర్భాన్నే భగవానుడు చేసిన గీతోపదేశమును కూడా సంజయుడు ధృతరాష్ట్రునికి వివరించాడు. ఇలా ఆ రోజునే మనం గీతా జయంతిగా జరుపుకుంటున్నాం. భగవద్గీత భగవానుడు స్వయంగా చెప్పింది. ఒక భగవద్గీత అధ్యయనం చేస్తే చాలు, ఇతర శాస్త్రాలన్నీ కూడా ఎందుకు అని. ఆ గీత పద్మనాభుని ముఖపద్మము నుండి వెలువడింది అని చెప్పబడింది. ఆస్థాన స్నేహ కారుణ్య ధర్మాధర్మాదియాకులం పార్థం ప్రపన్న ముద్దిశ్య గీతాశాస్త్రం ప్రవర్తిం అని అనగా, అంటే ఉండకూడని చోట చూపకూడని చోట అర్జునుడు స్నేహానికి కరుణ చూపుచున్నాడు అని అర్థం. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి ధర్మాన్ని అధర్మముగా, అధర్మాన్ని ధర్మముగా భావించి అన్యథా జ్ఞానముతో, విపరీత జ్ఞానముతో అనగా ఒకదాన్ని ఇంకొక దానిగా భావించి కలత చెందిన బుద్ధితో ఉన్న అర్జునుడికి శ్రీకృష్ణ భగవానుడు శిష్యస్తేహం సాధిమాలాత్వం ప్రపన్నం అని శరణు వేడుకొనుగా గీతోపదేశాన్ని మొదలుపెట్టారు.
గీతా శాస్త్రమును ప్రధానముగా బోధించు తత్వము శరీరాత్మ విజ్ఞానము. అనగా శరీరము చేసే పనితో ఆత్మకు సంబంధం లేదు. శరీరము చేసేదాన్ని ఆత్మ చేసినది అనుకోవటమే మన అహంకారము. శరీరమునకు కావలసిన వారిని ఆత్మకు కావలసిన వారిగా భావించటం అనేది మమకారము. సంసారమనే సర్పానికి అహంకారమా మమకారములన్నీ రెండు కోరలుంటాయి. రెండు కోరలు తీసేస్తే పాము కాటు వేయలేదు కదా. అలాగే అహంకారం మమకారాలని వదిలేస్తే సంసారము
చేయజాలవు.
చేయుచున్నది నేను కాదు, భగవానుడు చేయించుచున్నాడు. ప్రతి ప్రాణి హృదయమున పరమాత్ముడు ఉన్నాడు. తన సంకల్పముతో సకల భూతములు యంత్రములపై ఉన్నవానిని త్రిప్పుచున్నాడు. ఇలా అందరి చేత అన్ని పనులను చేయించువాడు అతడే. అన్ని ఫలములు పొందువాడు కూడా అతడే. అందుకే స్వామి, నాకు కర్మ చేయుటలోను అధికారమును ఫలములయందు కాదు అని అన్ని పనులు చేయించుచున్నది శరీరము కదా. శరీరమునకే ఫలము ఉండదు. తృప్తి, సంతోషము, అనుభూతి మనస్సుకు బుద్ధికి, ఇంకా చెప్పాలంటే భావనతో ఆత్మకు అవేమీ పనిచేయటం లేదే. పని చేస్తున్న దానికి ఫలితం రావడం లేదు, ఫలితం పొందుచున్నవి పనిచేయటం లేదు. ఇది యథార్థ జ్ఞానము. ఇది కలిగిన నాడు శోకము, దుఃఖము, సంతోషములు కలగవు. అన్ని ఫలితాలు పరమాత్మవే. అన్ని కర్మలు చేయించేవాడే పరమాత్మ. అతను చేయిస్తున్నాడు. దీనికి మన శరీరము ఒక సాధనము. సంసారంలో జీవుడు తిరుగుతున్నాడు. అతనికి కష్టము లేదు, సుఖము లేదనే తెలియాలి. నిత్యము కార్యశీలివి కావాలి, ఫలశీలి కాదు. పని నీవు చేయాలి, ఫలమును నాకర్పించాలి. ఫలము నాకర్పించిన నాడు పుణ్యము పాపము నీది కాదు, స్వర్గము నరకము నీకు రాదు. నా లోకమే పరమపదమై లభిస్తుంది. స్వార్థాన్ని వదిలిపెట్టి పరార్థాన్ని పరమార్థాన్ని భావించిన నాడు సుఖ దుఃఖాలు, రాగద్వేషాలు, ఆశాపాశాలు, లాభనష్టాలు ఏమీ ఉండవు. ఇవేమీ కానప్పుడు సంతోషం ఎందుకు, విచారం ఎందుకు? స్థిర చిత్తముతో స్థిర ప్రజ్ఞుడవై వ్యవహరించుము. నన్ను శరణు వేడుము. ఫలాన్ని ఇచ్చేవాణ్ణి, పని చేయించేవాణ్ణి నేనే. నీ యోగక్షేమములను అన్నీ వహిస్తాను. ఇది గీతాసారము. భగవానుడు శ్రీకృష్ణుడు అర్జునుడికి ఉపదేశించిన గీతాసారము. గీతము సరి అయిన గురువుల వద్ద అధ్యయనం చేస్తే కనుక చక్కని వ్యక్తిత్వ వికాసము కలిగిస్తుంది. అందరిలోనూ పరమాత్మ ఉన్నాడు అని తెలిసిన నాడు ఎవ్వరినీ ఎవ్వరూ కూడా ద్వేషించరు, అందరినీ ప్రేమిస్తారు. ఇదియే విశ్వప్రేమ, లోక కళ్యాణము. గీతను అర్థముతో చదివేవారు వీలు కాకుంటే ఒక్క శ్లోకమైనా సరే రోజుకి చదవండి. మహాభారత యుద్ధము కురుక్షేత్రములో 18 రోజులు జరిగింది. కార్తీక అమావాస్య రోజు మొదలగు మహాభారత యుద్ధం ప్రారంభమై 10 రోజులు యుద్ధం చేసిన తరువాత భీష్ముడు 10వ రోజున నేల కొరిగాడు. 11వ రోజున అంటే మార్గశిర శుద్ధ ఏకాదశి రోజు సంజయుడు కురుసభలో ధృతరాష్ట్రుడికి యుద్ధ విశేషాలు చెబుతూ భగవద్గీతను బోధించాడు. ఆ విధంగా మొట్టమొదటిసారి హస్తినాపురం సభలో ఉన్న వారందరూ కూడా ధృతరాష్ట్ర మహారాజుతో పాటు పురజనులంతా కూడా సంజయుడు చెప్పిందంతా కూడా విన్నారు. కార్తీక అమావాస్య రోజు సూర్యోదయ వేళ యుద్ధము ప్రారంభానికి ముందు అపారమైన కురు పాండవ సేనలు మధ్యన రథంపై చతికిలపడి నిరాశ నిస్పృహలతో విషాదముతో బాధపడుతున్న అర్జునుణ్ణి నిమిత్తమాత్రునిగా చేసుకుని శ్రీకృష్ణ భగవానుడు మనందరికీ కూడా ఈ భగవద్గీతను బోధించాడు. లోకానికి అందినది మాత్రం మార్గశిర శుద్ధ ఏకాదశి నాడు. అందుకే మనం ఈరోజు ఈ గీతా జయంతిని జరుపుకుంటున్నాం. మనం ఇంతవరకు కూడా వ్యక్తుల జన్మదినం జరుపుకుంటాం, కానీ జ్ఞానప్రదాయిని అయిన ఒక గ్రంథానికి జయంతి జరపడం అనేది ఒక అద్భుతమైన విషయం. 1,00,000 శ్లోకాల మహాభారత గ్రంథంలో భీష్మ పర్వంలో 24 నుండి 41 వరకు కూడా 18 అధ్యాయాలుగా ఉన్న ఈ భాగమే భగవద్గీత. కలియుగం ప్రారంభమై మనకి 5118 సంవత్సరాలు గడిచాయి. దీనికి 36 సంవత్సరాలు కలిపితే అంటే 5154 సంవత్సరాలు. ఇప్పుడు మనం 5155వ గీతా జయంతిని జరుపుకుంటున్నాం. కృష్ణం వందే జగద్గురుం. గీతా జయంతి ఇది మొత్తం విని వీడియో నచ్చితే కనుక, మీకు ఇందులో ఉన్న సారాంశం నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks you for watching.